Narasimhaswamy ఆలయాలు సాధారణంగా కొండల్లో కోనల్లో ఉంటాయి. నరసింహస్వామి రూపాలు అనేక ఆలయాల్లో అనేక విధాలుగా ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క విశేషంతో నరసింహస్వామి భక్తులకు దర్శనమిస్తుంటారు. చిత్తూరు జిల్లా narayanavanam సమీపంలో గల సింగిరికోనలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఒకటి ఉంది. ఈ ఆలయం అడవి ప్రాంతమైన సింగిరికోనలో ఒక చిన్న కొండపైన ఉంది. ఈ కొండ కింద జలపాతం కూడా ఉంది. ఈ జలపాతం నీళ్ళన్నీ కోనేరులో పడుతుంటాయి. ఈ జలపాతం నుండి నీటిని పైపుల ద్వారా పైన ఉన్న ఆలయానికి అలాగే మిగతా అవసరాలకు నీటి సరఫరా చేస్తారు. అతి పురాతనమైన ఈ ఆలయం స్వయంభూ అని చరిత్ర చెబుతుంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు 6 అడుగుల ఎత్తులో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఇరుప్రక్కల శ్రీదేవి భూదేవి కొలువుదీరి ఉంటారు. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం నోరు తెరుచుకున్నట్లు ఉంటుంది. ఇందుకు ఒక కథనం కూడా ఉంది. స్వామివారు సింగిరికోనలో వేట కొరకు వచ్చి కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుందామని కాస్త కునుకు తీశారు. కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లవారిందట. అప్పుడే తెల్లవారిందా అని చెప్పి ఆశ్చర్యంగా నోరు తెరుచుకొని అలా ఉండిపోయారట. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం రోజున విశేష తిరుమంజనం, సుదర్శన నరసింహ మహాయాగం శాస్త్ర ప్రకారం నిర్వహిస్తారు. singirikona చేరుకోవడానికి మార్గం తిరుపతి నుంచి పుత్తూరు narayanavanam మీదుగా నాగులేరు వరకు బస్సు సౌకర్యం ఉంటుంది. అక్కడి నుంచి ఆటోలో కానీ కారులో కానీ వెళ్ళి రావచ్చు. Thank you for watching.